తెలంగాణలో ప్రస్తుతం కొత్త ఎయిర్పోర్టుల నిర్మాణం గురించి చర్చ నడుస్తుంది. ఇప్పటికే వరంగల్ మామునూరు విమానాశ్రయానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వగా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా కొత్త airport మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పడం గమనార్హం. ఈ క్రమంలో మరో మంచి వార్త వినిపించింది. పంతొమ్మిది వందల ముప్పైలో నిజాం హయాంలో నిర్మించిన ఈ బేగంపేట విమానాశ్రయం ప్రస్తుతం వైమానిక దళ స్టేషన్ గా సేవలందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే రెండు వేల ఎనిమిదిలో మార్చి ఇరవై మూడున శంషాబాద్ లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ airport ప్రారంభమైన తర్వాత బేగంపేట నుంచి విమాన రాకపోకలు నిలిచిపోయాయి. పంతొమ్మిది వందల ముప్పై నుంచి రెండు వేల ఎనిమిది వరకు దాదాపు ఎనిమిది దశాబ్దాల పాటు Begumpet Airport సేవలందించింది. అయితే ప్రస్తుతం Begumpet Airport నుంచి వివిఐపీలు మాత్రమే ప్రయాణించే విమానాలు, ప్రైవేట్ ఫ్లైట్ల ల్యాండింగ్ కు, టేకాఫ్ కు మాత్రమే అనుమతి ఉంది. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు హైదరాబాద్ పర్యటనకు వస్తే బేగంపేటలోనే ల్యాండ్ అవుతుంటారు. అయితే ఇకపై Begumpet Airport నుంచి కూడా కమర్షియల్ విమాన సేవలు ప్రారంభిస్తామని కేంద్ర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే బేగంపేట విమానాశ్రయాన్ని డొమెస్టిక్ ఫ్లైట్ సేవలకు వినియోగించే అవకాశం ఉందని తెలుస్తుంది.